బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు. నది పంచిన వరం. ఒకప్పుడు ఒక చిన్న కుటుంబం అందమైన నది దగ్గర నివసించేది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న మరియు వారి ఇద్దరు పిల్లలు రాజు మరియు మీన ఉన్నారు. ఆ నది కేవలం నీటి వనరుగా కాకుండా ఒక స్నేహితులాగా కూడా ఉండేది. వారు ప్రతిరోజూ నది దగ్గర చేపలు పట్టడం, ఈత కాయడం, ఆటలు ఆడడం చేసేవారు. ఒక వేసవిలో నదిలోని నీరు ఎండిపోవడం మొదలైంది. చేపలు కనిపించకపోవడం మరియు నదీ తీరంలో ఉన్న మొక్కలు క్షీణించడం మొదలైంది. కుటుంబం చింతించింది, ఎందుకంటే వారు నదిపైనే ఆధారపడేవారు. అప్పుడు అమ్మ రాజు మరియు మీనకు తన అమ్మమ్మ చెప్పిన కథను గుర్తుచేసింది. నదికి హృదయం ఉంది. మనం దానిని కాపాడితే అది మనలను కాపాడుతుంది. రాజు మరియు మీనా నదీ తీరం శుభ్రం చేసి మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నారు. వారు ఇతర గ్రామస్తులను కూడా సహాయం కోరారు మరియు అందరూ కలిసి పనిచేశారు. క్రమంగా నది మళ్లీ ఉధృతంగా ప్రవహించడం ప్రారంభించింది మరియు చేపలు తిరిగి వచ్చాయి. కుటుంబం ఎంతో ఆనందించింది. ఆ రోజు నుండి ప్రకృతిని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో అందరికీ అర్థమైంది. నది వారికి విలువైన వరం ఇచ్చింది, జీవితాన్ని.